నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్టకూటి కోసం యుఏఈలోని షార్జా వచ్చి పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తికి అండగా నిలిచారు ఇండియన్ అసోసియేషన్ సభ్యులు. వివరాలేకి వెళితే, సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన ఆకెన రవి గారు, 36 సంవత్సరాలు, పొట్టకూటి కోసం దుబాయ్ వచ్చి తప్పిపోయారు. బాధిత కుటుంబ సభ్యులు వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారు. స్పందించిన తెలంగాణ ప్రభుత్వం దుబాయ్ ఎంబసీ అధికారులకు లేఖ రాసింది. దుబాయ్లోని సామాజిక సేవా కార్యకర్త గుండెల్లి నరసింహులు చొరవ తీసుకుని ఎంబసీ అధికారుల సమన్వయంతో రవి షార్జా పోలీసుల అదుపులో ఉన్నాడని తెలుసుకున్నారు. అనంతరం లీగల్ గా పోరాడి రవిని విడుదల చేయించారు. ఇండియన్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో రవిని గుండెల్లి నరసింహులు గారు చేరదీశారు. త్వరలోనే ఇండియా పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. సకాలంలో స్పందించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు గారికి, గుండెల్లి నరసింహులు గారికి రవి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. దేశంగాని దేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ చట్టాల గురించి తెలియక చాలా మంది మనం చూసుకుంటే జైలు పాలవుతూ ఉన్నారు. అలా జైలు పాలైనప్పుడు వాళ్ళ యొక్క ఆచూకీ కూడా తెలియదు. దీంతో ఇండియన్ ఎంబసీ సహకారంతో, అలాగే అక్కడ ఉన్న సామాజిక కార్యకర్తల సహకారంతో రవి గారిని బయటికి తీసుకురావడం జరిగింది. త్వరలో వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి ఇండియాకు ఆయన చేరుకోనున్నారు. అలాగే సామాజిక కార్యకర్తకు, ఇండియన్ ఎంబసీకి, ప్రభుత్వ చీఫ్ విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.